హలో నమస్తే అండి. ఈరోజు నేను కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు చేసే విధానం చూపిస్తానండి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడికి ఒక కొద్దిగా మామిడికాయ ముక్కలు, ఒక చిప్ప కొబ్బరి ముక్కలు, దాంట్లోకి పండు మిర్చి తీసుకుంటే ఎప్పుడైనా కూడా పచ్చళ్ళు చాలా బాగుంటాయి. నేను మన పచ్చిమిర్చిలో ఉండే పండు మిర్చిలను ఏరి తీసుకుంటాను. పసుపు, కొద్దిగా తగినంత ఉప్పు, పోపు ఒక నాలుగు ఎండుమిర్చి, కొంచెం మెంతులు, కొంచెం ఇంగువ, ఆవాలు, మినపప్పు. మినపప్పు కూడా వేయకుండా కూడా చేసుకోవచ్చు. ఇందులో శనగపప్పు అవాయిడ్ చేస్తాం ఈ పచ్చట్లో. కొద్దిగా పోపు కోసం నూనె, దాన్ని మిక్సీ పట్టుకోవడమే. ఇది ఎక్కువగా మామిడికాయల సీజన్ వచ్చినప్పుడు కొబ్బరికాయతో చింతపండు మానేసి మామిడికాయలు యూజ్ చేసి ఇలా చేస్తూ ఉంటారు. ఇది సీజనే కాబట్టి నేను ఇలా చేస్తున్నా. ముందుగా పోపు వేయించుకుందాం. నూనె బాగా వేడెక్కాక మనం తీసుకున్న ఈ ముద్ద ఇంగువ పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. పచ్చడి ఘుమఘుమలాడుతూ ఉంటుంది. ఇంగువ ఇష్టం లేని వాడు దీన్ని అవాయిడ్ చేయొచ్చు. ఇంగువ నేను మిర్చిని కూడా ఇలాగా కట్ చేశాను. డైరెక్ట్గా మిర్చి వేస్తే పేలిపోతుంది అనమాట. మనం దగ్గరగా ఉండి చేస్తే ఇబ్బంది పడతాం. ఈ పోపులన్నీ కలిపి వేసేస్తున్నాం. ఇది బాగా నల్లగా మాడిపోకుండా కొంచెం దోరగా వేయించుకోవాలి. నేను చెప్పేవన్నీ కూడా పిల్లలకి చెప్తున్నాను. పెద్దవాళ్ళు నా జనరేషన్ వాళ్ళకి అన్నీ తెలుసు. కొత్తగా పెళ్ళైన పిల్లలకి ఎక్కువగా నా ఈ వీడియోలు యూజ్ అవుతున్నాయి. వాళ్ళందరూ తప్పకుండా ఇలాంటి చిన్న చిన్నవి పాటిస్తూ చేసుకోండి. ఈ పోపుని ఇక్కడ పెట్టి కొంచెం పోపుని పచ్చట్లో వేయడానికి తీసుకోవాలి పక్కని. నేను ఎప్పుడు ఏ పచ్చడి చేసినా కూడా కొద్దిగా పోపుని పైన కలపడం అలవాటు, అది ఇంట్లో వాళ్ళు ఇష్టపడతారు. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకుని రెండు మిర్చి, కొబ్బరి ముక్కలు ఇవి వేసి ముందు మిక్సీ ఒకసారి కచ్చాపిచ్చా పట్టేయాలన్నమాట. మామిడికాయ ముక్కలు నలిగిపోతాయి కాబట్టి ఇవి కొంచెం కొబ్బరి నలిగాక మామిడి ముక్కలు వేసుకోవాలి. ఇది తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం పిల్లలు. అన్నీ కలిపి వేసేస్తే మామిడి ముక్కలు నలిగిపోతాయి, కొబ్బరి నలగదు. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు, మనం తీసుకున్న పసుపు, ఉప్పు, పోపు అన్నీ కలిపి ఒకసారి కిందకి పైకి కలిపేయాలి.
ఇలా నలిగితే సరిపోతుంది అనమాట. పచ్చడి ఎప్పుడు కూడా మరీ మెత్తగా ఉన్నా బాగోదు, కొంచెం ఇలాగా రఫ్గానే ఉండాలి. దీన్ని డిష్ అవుట్ చేసేస్తాను. దీన్ని ఒకసారి బాగా కలిపేసి మనం వేసిన ఉప్పు మామిడికాయ అన్నీ బాగా కలుస్తుంది కదా, ఇలా కలిపేసి ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. మనం తీసుకున్న పోపు కూడా పైన వేసుకుని వడ్డించేటప్పుడు కలుపుకోవాలి. ఇలాగ పైన పోపు వేసుకుంటే మనం భోజనాల్లో తినేటప్పుడు వడ్డించుకునే ముందు ఆ పోపును కలిపేసి అప్పుడు సర్వ్ చేసుకోవాలన్నమాట. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉంటే బాగా మెత్తగా రుబ్బుకోవచ్చు, అందరూ ఇలాగా తినలేరు. ఎంతో రుచికరమైన కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఇలా తయారు చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పులుపు సంబంధించిన చింతకాయలు, నిమ్మకాయ, నెక్స్ట్ మామిడికాయ ఇవి సీజన్లో వచ్చినప్పుడు మనం ఎక్కువ తరచూ వాడుకుంటే చింతపండు వాడకం తగ్గించవచ్చు. అప్పుడు మన ఆడవాళ్ళకి వచ్చే ఈ జాయింట్ పెయిన్స్ ఉంటాయి కదా, ఆడవాళ్ళకి అందరికీ కూడా ఎక్కువ జాయింట్ పెయిన్స్తో బాధపడుతున్నారు. అవన్నీ కొంచెం అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. న్యాచురల్గా పులుపుని వాడుకుందాం. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి నా స్టైల్లో ఇలా చేస్తాను. మీకు కూడా ఇది నచ్చితే తప్పకుండా చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.